Malupu tv వీక్షకులకు స్వాగతం. ఇప్పుడు మనం ప్రొద్దుటూరులోని కొరపాడు రోడ్లో ఉండే ముస్లిం సమాజానికి సంబంధించిన సుమారు నాలుగు వందల సంవత్సరాల ఈద్గా మైదానంలో ఉన్నాము. ఈ ఈద్గా మైదానానికి రావడానికి కారణం ఏమంటే, ప్రొద్దుటూరు పట్టణంలోని అంజుమన్ అహ్లే ఇస్లాం కమిటీ వారి ఆధ్వర్యంలో ఇక్కడ ఒక నూతన మసీదు నిర్మాణం చేసేదానికి, శంకుస్థాపన చేసేదానికి పట్టణంలో ఉండే ప్రముఖులు, అంజుమన్ అహ్లే ఇస్లాం కమిటీ వారు అందరూ కలిసి ఇక్కడికి రావడం జరిగినది. ఇక్కడ ఒక నూతన మసీదు నిర్మాణం చేయడానికి అంజుమన్ కమిటీ తరపు నుంచి సుమారు దాదాపు తొంభై లక్షల నుంచి కోటి రూపాయల వ్యయంతో ఒక మంచి మసీదు ఈ ఏరియాలో నిర్మించాలని, ఈ ఈద్గా ప్రాంగణంలోనే నిర్మించాలని చెప్పేసి పట్టణానికి సంబంధించిన ప్రముఖులు, పెద్ద మనుషులు అంజుమన్ అహ్లే ఇస్లాం కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న పెద్దల గురించి వాళ్ళ మాటల్లోనే వింటాం.
ప్రొద్దుటూరు పట్టణ ముస్లిం ప్రజలకు కొరప రోడ్డులో ప్రొద్దుటూరు పట్టణానికి సంబంధించిన ఈద్గా మైదానము మూడు వందల సంవత్సరాల నుంచి ప్రార్థనలు జరుగుతూ ఉన్నాయి. రంజాన్, బక్రీదు ఇక్కడే నమాజు మా పూర్వీకులంతా నమాజ్ చేయటం జరుగుతూ వచ్చింది. ఈరోజు జనాభా శాతం బాగా పెరిగిపోయి గోపురం పంచాయతీ ఈ వైపు Proddatur, Rajiv circle, Srinivasa Nagar, Andhrakesari road, Acharla colony ఈ ప్రాంతానికి అంతా ఈ కొరపాడు రోడ్డుకు పోయి వచ్చేటోళ్ళు చాగలమారి వరకు మెయిన్ రోడ్డులో మసీదు లేని దానివల్ల చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ ఒక మసీదు నిర్మాణం చేస్తే ఈద్గా మైదానంలో ఒక ఎనిమిది సెంట్లు పది సెంట్లు స్థలంలో కోటి ఒక కోటి ఇరవై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మసీదు కడితే బాగుంటుంది ఈ ప్రాంతం వాళ్ళు, మా ప్రొద్దుటూరుకు సంబంధించిన వాళ్ళు చెప్పడం జరిగింది. అంజుమన్ అహ్లే ఇస్లాం కమిటీ పెద్దలంతా కూర్చొని మసీదు కడదామని తీర్మానానికి వచ్చి దుబాయ్లో డోనర్స్ నలభై ఐదు లక్షల రూపాయలు కడపకు సంబంధించిన ఆయన దుబాయ్ నుంచి తెప్పించి ఇస్తానని చెప్పడం జరిగింది. దాంట్లో దాంట్లో గాను ఒక ఐదు లక్షల రూపాయలు డబ్బులు కూడా వచ్చి ఉన్నాయి. ఈరోజు పని మొదలు పెడుతున్నాము. ఎంత తొందరగా వీలైతే రంజాన్ మాసము లోపలనే ఈ మసీదు నిర్మాణం పూర్తి చేసి ఇక్కడ రంజాన్ నెల రోజాలు కానీ, సహరీలు, ఇఫ్తారీలు కానీ ఇక్కడ ప్రార్థనలు మొదలుపెట్టి ఈ ఈ ప్రాంతం వాళ్ళకి అందరికీ సౌకర్యం కలిగించే విధంగా ఒక మసీదు నిర్మాణము మొదలుపెట్టడం జరిగింది. కాబట్టి ఈ ప్రాంతం ప్రజలైతేనేమి, మా ప్రొద్దుటూరులో ప్రజలైతేనేమి అందరూ ఈ మసీదు మనది అని భావిస్తూ, ఎందుకంటే ప్రొద్దుటూరు పట్టణానికి సంబంధించిన ఈ ఈద్గా మైదానం ఒక ప్రాంతానికి సంబంధించింది కాదు, ఈ స్థలం ఒక ఒక ఏరియాకు సంబంధించింది కాదు. కాబట్టి ఇది అందరిది.
ఇక్కడ ఈద్గా నమాజులు కూడా రంజాన్ నమాజ్ కానీ ఆ మసీదులో నమాజ్ చేయొచ్చు, పైన కూడా నమాజు ఏర్పాటు చేసుకోవచ్చు. మనము బక్రీద్ కూడా ఇక్కడ నమాజులు ఏ ఎటువంటి అడ్డం లేకుండా నమాజుకు సౌకర్యంగా ఆ మసీదు ఇక్కడ మైదానము ఏర్పాటు చేస్తాము. ఎవరికి ఎటువంటి ఇబ్బందులు రానియం. కాబట్టి మీరు అందరూ కూడా ఇక్కడ వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు అల్లాతో దువా చేయాలని, ఈ మసీదుకు ఎటువంటి ఆటంకాలు కలగకుండా, ఎటువంటి అభ్యంతరాలకు రాకుండా, డబ్బు డబ్బు ఇబ్బందులు లేకుండా పూర్తిగా మసీదు నిర్మాణం అయ్యేటట్టుగా మీరందరూ దువా చేయాలని నేను ఆ దేవుణ్ణి కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చిన మీరందరికీ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను. మరొకగా మరొక విషయం మీకు తెలియజేసేది ఏమంటే వస్తుందని రెండు లక్షల ఒక పండగకు ఒక ఎస్టిమేషన్ ఇచ్చినాం. ఒక నూరు చెట్లు, ఒక ఐదు సంవత్సరాల వయసున్న పది అడుగుల చెట్లు తెప్పించినాము రాజమండ్రి నుంచి. వేప చెట్లు, చింత చెట్లు, నేరేడు వద్దన్నారు కొంతమంది, అవి పడితే అని. చింత చెట్లు బాగుంటాయని చెప్పినారు. మంచి చెట్లను ఐదు సంవత్సరాల వయస్సున్న చెట్లు పది అడుగులు, మళ్ళీ ఇక్కడ ఐదు సంవత్సరాలు ఆ చెట్లను నాటిన తర్వాత దానికి డిప్పు సిస్టమ్ పెట్టి ఆ చెట్లను ఒక ఐదు సంవత్సరాలు సాకే విధంగా ఇక్కడ వాచ్ పెట్టి పెట్టి ఆ ప్రోగ్రాం కూడా ఇప్పుడే ఒక పది పదిహేను రోజుల్లో కార్యక్రమం మొదలు పెడుతున్నాం. దాంట్లో కూడా మీరు అందరూ భాగస్వాములు కావాలా. ఇది ఎవరో ఏదో డబ్బుండి చేసేది కాదు, ప్రతి ఒక్కళ్ళు దగ్గరకు పోయి వాళ్ళతో ఆలోచన చేసి కమిటీ, అంజుమన్ కమిటీ ఆధ్వర్యంలో ఈ అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఆసారే షరీఫ్ కూడా మాకు పొద్దుటూరు పట్టణంలో నడి రోడ్, నడి వీధిలో, నడి ఊర్లో ఉంది. అక్కడ కూడా ఎతీంఖానా కానీ, మద్రసా కానీ, బేబ్యాంకు టైలరింగ్ సెంటర్లు పెట్టి వాళ్లకు, వితంతువులకు టైలరింగ్ సెంటర్లు పెట్టి పేదవాళ్ళకు అందరికీ టైలరింగ్ నేర్పించి వాళ్లకు ఇరవై వేల నుంచి ఒక ముప్పై వేల వరకు అంజుమన్ ద్వారా, డోనర్స్ ద్వారా కుట్టు మిషన్లు కూడా ఇప్పించి వాళ్ళకు జీవనోపాధి కలిగే విధంగా కార్యక్రమాలు చేసేదానికి చర్యలు తీసుకుంటా ఉన్నాము. అదే కాకుండా బాగా విద్యాబోధనలు చదువుకొని పేదవాళ్ళై చదువు పై చదువులు చదువుకోలేని పరిస్థితుల్లో వాళ్ళు ఏదో కూరగాయలు అమ్మేదానికో టీ అమ్మేదానికో పోయేటోళ్ళకు కూడా అంజుమన్ ద్వారా మరియు చందాల ద్వారా కూడా వాళ్ళకు కూడా సాయం చేసేదానికి మేము పై చదువులు చదువుకునే దానికి పై చేసేదానికి మా కమిటీ తీర్మానం చేసి ఉన్నాము. కాబట్టి మీరందరూ కూడా పొద్దుటూరు అంజుమన్ అహ్లే ఇస్లాంను సహకరించాలి. పొద్దుటూరు అంజుమన్ అహ్లే ఇస్లాం అనేది ఒక వంద సంవత్సరాల పై పైన ఉండే చరిత్ర కలిగిన అంజుమన్ అహ్లే ఇస్లాం కమిటీ. ఇది ఇప్పుడుది కమిటీ కాదు, పూర్వమే పెద్దవాళ్ళు ఆలోచించి ఒక కమిటీ ఏర్పాటు చేసి ఈదు అంటే ఈ పండగలు పండగలు ఫలానా టయానికి చేయాలా, ఫలానా టయానికి ఈద్గా దగ్గర నమాజ్కు పోవాలా, ఫలానా మసీదులో ఫలానా టైంలో నమాజ్ చేయాలా, ఫలానా రోజు చందమామ కాని వస్తుంది ఆ రోజు నమాజ్ చేయాలని పెద్దలు నిర్ణయించిన అంజుమన్ కమిటీ ఇది. అదేవిధంగా కొనసాగితే బాగుంటుంది. భేదాభిప్రాయాలు లేకుండా అందరం కూడా కలిసికట్టుగా ఉంటే అందరికీ బాగుంటుందని చెప్పి మీ అందరికీ కోరుకుంటూ ప్రొద్దుటూరు పట్టణ ప్రజలందరూ సహకరించవలసిందిగా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. సలాం అలైకుం.